చక్రం తిప్పు పదం చెప్పు.
ఆ. చక్రం తిప్పు పదం చెప్పు. చెప్పండి మేడం గారు.
చక్రం తిప్పు పదం చెప్పు. సరళ పదాన్ని ఇలాగ ఈ చక్రం తిప్పితే మనం నచ్చిన పదం ఎన్ని పదాలైనా మనం తయారు చేసుకొని చెప్పొచ్చు పిల్లలకి. వాళ్ళకు కూడా చక్రం తిప్పడం వల్ల ఏదో సరదాగా ఆటలాగా ఉంటుంది, పదం కూడా వాళ్ళకి మైండ్లో.
ఇద్దరు కొన్ని పదాలు చెప్పండి మేడం గారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఉదాహరణకి కొన్ని పదాలు చూద్దాం. ఇప్పుడు మనము పిల్లలు
సరళ పదాలా మేడం?
సరళ పదాలు చక్రం తిప్పు పదం చెప్పు.
ఆ.
చక్రం తిప్పుతూ పదాలు సరళ పదాలు తయారు చేసి పిల్లలకి మెదడులో స్థిరపరచడానికి. ఊ డ త ఉడత.
ఊ డ త. ఉడత అని పదం మళ్ళీ బోర్డు మీద రాస్తామా మేడం అది?
ఉడత పదం బోర్డు మీద రాస్తాము, కావాలంటే పిక్చర్ కూడా చూపిస్తాము.
ఆ. ఓకే. దాంట్లో మూడా మేడం అవి?
మూడు మూడు మూడేసి మూడు చక్రాలు, మూడేసి పదాలు, సరళ పదాలు.
మూడు చక్రాలా? ఆ. మూడు చక్రాలని కదుపుతుండాలి పదం తయారవ్వాలంటే.
మూడు చక్రాలు కలపాలి. ఊ ఊ యా ల ఊయల ఊయల.
ఆ. ఊయాల. దాన్ని మళ్ళీ పిక్చర్ ఏమైనా చూపిస్తాం మేడం, డైరెక్ట్ పరిచయం చేస్తామా?
పిక్చర్ చూపిస్తూ చెప్తాం.
ఓకే.
ల తబల.
తబలా అంటే ముందే మనం పిల్లాడికి అక్షరం చెప్పి అక్షరంతో పదం కూడా నేర్పొచ్చు కదా మేడం. అంటే ఏదైనా నాకు నచ్చిన అక్షరం చెప్తే ఆ అక్షరంతోనే పదం తయారు చేయడం.
తను ఏ అక్షరం కావాలంటే ఆ అక్షరం మనం ఇక్కడ ఈ రెండు చక్రాలు తిప్పి సర్కిల్ చేస్తూ మూవింగ్ చేస్తూ నచ్చిన పదం తయారు చేస్తాం.
ఆ.